Hello friends, welcome to my channel. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫీషియల్ ప్రకటన విడుదల చేసింది. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మహిళలకు ఎంతగానో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకం, చాలాసార్లు పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చినటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఫైనల్గా విడుదల చేయబోతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డేట్ ఫిక్స్ చేస్తూ ఎవరికి ఎంత డబ్బులు వస్తుందనే వివరాలు తెలియజేశారు. కొంతమందికి ఎవరైతే మూడు నెలలకు ఒకసారి సొంత ఊరికి వచ్చి డబ్బులు తీసుకొని పోతున్నారో వారికి ఒకేసారి వేస్తామని చెప్తున్నారు. సొంత ఊరికి రానేని రాలేని వాళ్ళకి మాత్రం ప్రతి ఒక్కసారి కూడా వారు వచ్చి తీసుకునేందుకు అవకాశం ఉండదు కాబట్టి ఒకేసారి వేసే ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్తున్నారు. తీసుకోగలిగిన వారికి నెల నెల ఇస్తామంటూ కూడా నిన్న క్యాబినెట్లో పలు రకాల అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేవనెత్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మహిళలకు ఆడబిడ్డ నిధి కింద వచ్చినటువంటి పూర్తి వివరాలు చెప్తాను. మీరు కూడా రేషన్ కార్డు ఉన్నవారిని అయితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి తెలుసుకోవడం కోసం ఈ వీడియోని లైక్ కూడా చేయండి. లైక్ చేయడంతో పాటు కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది బ్లాక్ కలర్లో. ఈ బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కూడా మీరు నొక్కాల్సి ఉంటుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు రేషన్ కార్డు ఉంటే మాత్రం తెలుసుకోవాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వద్దు. లైక్ కూడా తప్పకుండా చేయండి. చాలామంది ఈ వీడియో కోసం ఎదురు చూస్తుంటారు కాబట్టి మీరు లైక్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక మెయిన్ పాయింట్కి వచ్చేద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న క్యాబినెట్లో మాట్లాడుతూ ఆయన ఊహించని అప్డేట్ విడుదల చేశారు. అఫీషియల్గా అప్డేట్ వచ్చేసింది. ఇప్పటి వరకు చాలా రకాల పథకాలను సూపర్ సిక్స్లో ఇచ్చిన మాట ప్రకారంగా పలు రకాల పథకాలను ఆవేశ ప్రవేశపెట్టినప్పటికీ కూడా అన్ని పథకాలు కొద్ది గొప్ప లేట్ అయినప్పటికీ విడుదల అయ్యాయి. కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా విడుదల కానటువంటి పథకం ఏదైనా ఉంది అంటే అది ఆడబిడ్డ నిధి పథకమే అని చెప్పాలి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఒక్కసారి కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదు. రెండు సంవత్సరాలు పూర్తయిపోతూ ఉన్న సమయంలో కూడా ఇంకా ఆడబిడ్డ నిధి యొక్క డబ్బులు రాకపోవడంతో చాలామంది ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు క్యాబినెట్లో ముఖ్యమంత్రి మాట్లాడుతూ పదహైదో తారీఖు నుంచి ఇచ్చే విడుదల చేసేందుకు అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వయస్సు ధృవీకరణ మొదటిగా చూస్తున్నారు. పద్దెనిమిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు లోపు ఉండాలి. యాభై తొమ్మిది పూర్తయి అరవై పడితే మాత్రం ఈ పథకం కింద అనర్హులైపోతారు. ఇక అరవై ఏళ్ళ వారికి పెన్షన్ వస్తుంటుంది కాబట్టి అరవై ఏళ్ళు పూర్తయిన వారికి మాత్రం ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే పదహైదు వందలు ఇవ్వమని చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం.
ఇది ఒక రూల్ అని చెప్పచ్చు. ఇక రెండవది ఆధార్ కార్డు మెయిన్ చేస్తున్నారు. ఆధార్ కార్డు పలు రకాల మార్పులు వస్తున్నాయి కదా. ఆధార్ కార్డును పథకాలకు, అటు రేషన్కు, దాంతోపాటుగా ఇతర ప్రయోజనాలకు ఆధార్ కార్డును మెయిన్ చేస్తున్నారు. ఆధార్ కార్డులో వయసు ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డు జిరాక్స్ రెండు ఇచ్చేసి, ఇక బ్యాంక్ అకౌంటు, బ్యాంక్ అకౌంటుతో పాటుగా ఈ యొక్క బ్యాంక్ అకౌంటుకు ఆధార్ లింకు చేసుకోవాలి, ఆధార్కు మొబైల్ నెంబరు కూడా లింకు చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే ఇంకా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. కరెంటు బిల్లు కూడా చూస్తున్నారు. ఆరు నెలలకు గాను కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చింటే మాత్రం ఈ యొక్క పథకానికి అనర్హత చేస్తున్నారు. కరెంటు బిల్లు మాత్రం చాలా ఇంపార్టెంట్గా చెక్ చేస్తున్నారు. కరెంటు బిల్లు దగ్గర ఎటువంటి సమస్యలు ఉన్నా మాత్రం చాలామందికి కరెంటు బిల్లు దగ్గర ఎత్తిపోతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఇక భూమి విషయానికి చూస్తున్నారు. భూమి విషయానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీ యొక్క ఖాళీ స్థలం, ఇంటి స్థలమైనా కానీ లేదంటే ఖాళీ ఫ్లాట్ ఉన్నా కూడా పల్లెల్లో అయితే మాత్రం ఈ యొక్క పద్నాలుగు వందల చదరపు అడుగులు ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ పట్టణాల్లో మాత్రం వెయ్యి చదరపు అడుగులు మాత్రమే అనుమతించారు. ఇక వారి యొక్క ఆదాయం, ఒక్క సంవత్సరానికి ఆదాయం చూసుకుంటే లక్ష లక్ష ఇరవై వేల వరకు పల్లెల్లో ఉండవచ్చు సంవత్సర ఆదాయం. ఒకవేళ పట్టణాల్లో మీరు నివసిస్తున్నట్లయితే ఒక ఏడాదికి లక్ష నలభై వేలు మాత్రమే అనుమతిస్తున్నారు. అంతకు పైన మీకు డబ్బులు వస్తే మాత్రం మీకు గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు రావు. ఇక వీటితో పాటుగా ఎలాగో చెక్ చేసేది వచ్చేసి మెయిన్గా మీ యొక్క ట్రాక్టర్ కానీ ఫోర్ వీలర్ ఏమైనా ఉందని చూస్తారు. ఇవి లేకపోతే మాత్రం తప్పనిసరిగా మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. వయస్సు మాత్రం చెక్ చేస్తున్నారు. పెన్షన్ వచ్చే వాళ్ళకి మాత్రం ఇవ్వట్లేదు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. మీ కూతురు కానీ లేదంటే మీ యొక్క కోడలు కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నివసించే వారై ఉండి పక్క రాష్ట్రం తెలంగాణలో పోయి జాబ్ చేసుకుంటున్నా, హైదరాబాద్ లాంటి రాష్ట్రాలు, బెంగళూరు లాంటి అయితే నగరాలకు పోయి జాబ్ చేసుకుంటున్నా కూడా మీకు ఈ పథకం కింద డబ్బులు ఇవ్వరు. తప్పనిసరిగా మీరు ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నట్టు కూడా మీకు ప్రూఫ్ అనేది మ్యాపింగ్ ద్వారా చేయించుకోవాలి. ఆశా వర్కర్లు ఇంటి వద్దకు వచ్చి మ్యాపింగ్ చేపిస్తారు. ఈ మ్యాపింగ్ మీరు ఒకవేళ చేసుకోకపోతే సచివాలయంకి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. ఇవి చేసుకున్నట్లయితే త్వరలో ఆగ ఈ యొక్క డిసెంబర్ పదహైదు నుంచి కూడా ఫైనల్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఒక్కసారి లిస్టు పెట్టి ఫైనల్ చేశారంటే మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే, అంటే ఏమైనా సమస్యలు ఉండి మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలి, మార్పులు చేర్పులు చేసుకోవాలంటే మాత్రం మీరు చేసుకోవచ్చు. రానున్న పండుగలకు పురస్కరించుకుని ఒక క్రిస్మస్ సంక్రాంతి మధ్యలో విడుదల చేస్తున్నట్టు కూడా మనకు వివరాలు అందాయి.